పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి నెహెమ్యా గ్రంథం, నెహెమ్యా గ్రంథములో ఎనిమిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాలు చదువుకుందాం. తొమ్మిది నుండి పన్నెండు వచనాలు చూడండి. దేవుని వాక్యం. జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రియునగు ఎజ్రాయును జనులకు బోధించు లేవీయులును, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి. పదవచనం. మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి. ఇది వరకు తమ కొరకు ఏమియూ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. పదకొండవ వచనం. అలాగున లేవీలు జనులందరినీ ఓదార్చి, మీరు దుఃఖము మానుడి, ఇది పరిశుద్ధ దినము, మీరు దుఃఖపడకూడదని వారితో అనిరి. ఆ తరువాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నింటినీ గ్రహించి తినుటకును త్రాగుటకును లేని వారికి పలహారములు పంపించుటకును సంభ్రమముగా ఉండుటకును ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిరి. ప్రియులారా, పన్నెండు వచనాలలో ఉన్న వాస్తవికతను తేటగా తెలుసుకోవడానికి ప్రార్థన చేసి ప్రభు సహాయం కోరుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘననామానికి వేలాది వందనాలు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, మహిమగల దేవుడవు, ప్రభావము గల దేవుడవు, సాటిలేని దేవుడవు. అందును బట్టి మిమ్మును మేమెంతో స్తుతిస్తున్నాం. కొద్ది నిమిషాలు మీ వాక్యములో నుండి వాస్తవాలను మేము గ్రహించి మీకు మహిమ తెచ్చుటకు మమ్మును మీరు సిద్ధపరిచి మేలు చేసి మహిమ పొందుతారని వేడుకుంటున్నాం. మా ప్రాణప్రియుడా, మీరు తోడై ఉండి చేస్తున్న ఉపకారములన్నింటిని బట్టి స్తుతి స్తోత్రాలు మీకు చెల్లిస్తున్నాం. అన్ని విధాల ఎల్లవేళల మీ కనికరమును మా పైన ఉంచి మీరు మహిమ పొందుతారని వేడుకుంటూ మా ప్రభువా నెహెమ్యా గ్రంథములో ఎన్నో విధాలుగా మీరు మాతో మాట్లాడుచూ వస్తున్న ప్రతి సంగతిని బట్టి, సందర్భమును బట్టి మిమ్మును స్తుతించుచు మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి ప్రార్థించి వినయులమై వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న దైవ లేఖనములో చక్కని అమూల్యమైన విషయాలు, ఆధ్యాత్మిక సంగతులు మనము చదువుకున్నాం. ఇందులో ఉన్నటువంటి విషయాలు గత వర్తమానంలో మనము ప్రజలు ఎలాగు వినవలెను అనే విషయాన్ని మనం విన్నాం. ప్రజలు ఎలాగు వినాలి, ఎలా వినాలో చెప్పుకున్నాం కదా. దేవుని గ్రంథం చదివి చెప్పాలి. గ్రంథము స్పష్టంగా ఒకటి, దేవుని గ్రంథం ఎందుకు చదివి చెప్పాలో విన్నాం. రెండు, దేవుని గ్రంథం చదివి చెప్పువాడు ఎలాంటి వాడుగా ఉండాలో విన్నాం. మూడవది, ప్రజలు ఎలాగున వినాలో విన్నాం. అయితే ఇప్పుడు తొమ్మిది నుండి పన్నెండు వచనాలలో ప్రజలలో కలిగిన మార్పు, తొమ్మిది నుండి పన్నెండు వచనాలను ప్రజలలో కలిగిన మార్పు. జనులందరండి ధర్మశాస్త్ర గ్రంథము మాటలు విని ఏడవడం మొదలు పెట్టారు. అర్థమైందండి? ధర్మశాస్త్ర గ్రంథము మాటలు విని ఏడవడం మొదలు పెట్టారు. వారు దేవుని ధర్మశాస్త్రం వినుచుండగా వారు ఏడవడానికి గల కారణం ఏంటంటే వారి లోపము వారికి అర్థమైంది. వారి లోపము వారికి అర్థమైంది. ప్రియులారా, తేటగా గమనించండి. దేవుని ధర్మశాస్త్రము వినుచుండగా వారి లోపము వారికి అర్థమైంది గనుక వారు ఏడ్చుచూ ఉన్నారండి. అవును, తొంభైవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారంగా దేవుని ముఖకాంతిలో మానవ రహస్య పాపములన్నీ కనబడతాయి. దేవుని ముఖకాంతిలో రహస్య పాపములన్నీ కనబడతాయి. మరి అవి కనబడినప్పుడు ఏం చేస్తారు? ఏడుస్తారు అనే విషయాన్ని మోషే చెప్పాడు కదా. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవని మోషే చెప్పాడు. ప్రవక్త అయిన యెషయా కూడా దేవుని పరిశుద్ధత చూచుచుండగా, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను నశించి తిని అని చెప్పాడు. అవునండి, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను నశించి తిని అని చెప్పాడు. అప్పుడు దేవదూత బలిపీఠము మీద ఉన్న నిప్పు యెషయా నోటికి తగిలించి నీ పాపమునకు ప్రాయచిత్తమాయను అని చెప్పినట్లు యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి నుండి ఏడు వచనాలలో మనము చూడొచ్చు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాల్లో. నిజమే. అలాగే దేవుని వాక్యకాంతిలో మనము సరిచూసుకుని ఎడల తప్పులు కనబడతాయి. దేవుని వాక్యకాంతిలో మనము సరిచూసుకుని ఎడల తప్పులు కనబడతాయి. ప్రభు వద్ద ఒప్పుకొని సరిచేసుకొనడం ప్రయోజనకరం. ప్రభు వద్ద ఒప్పుకొని సరిచేసుకొనడం ప్రయోజనకరం. ఎవరమైనా దేవుని వాక్యములో మన జీవితమును సరిచేసుకున్నప్పుడు మన నడత శుద్ధి చేయబడుతుంది. దేవుని వాక్యములో మన జీవితము సరిచేసుకున్నప్పుడు మన నడత శుద్ధి చేయబడుతుంది. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణం, నూట పంతొమ్మిది తొమ్మిది. అయితే నెహెమ్యాయు ఎజ్రాయు లేవీలును మీరు దుఃఖపడవద్దు, ఏడువవద్దు. ఏమన్నారు? మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు. తమ నడత శుద్ధిపరుచుకునేది ఎట్లా? దేవుని వాక్యమును బట్టి అని వారికి అర్థమైనప్పుడు నెహెమ్యాయు ఎజ్రాయు లేవీయులు ఏమన్నారంటే, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము యెహోవాకు ప్రతిష్ఠిత దినము అని చెప్పారు. మీరెందుకు ఏడుస్తారు? ఏడవకండి, దుఃఖపడకండి. ఈరోజు యెహోవాకు ప్రతిష్ఠిత దినం. అది ఏడవ నెల మొదటి దినము, అది యెహోవాకు పండుగ దినము. అర్థమైందండి? అది యెహోవాకు పండుగ దినమది. ప్రియులారా, లేవీయకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలు.
ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలు, ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలు. మరియు ప్రాకారము సంపూర్తి చేయబడిన సమయం అది. ప్రాకారం సంపూర్తి చేయబడిన సమయం. నెహెమ్యా గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. నెహెమ్యా గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. యెరూషలేము గోడలు కట్టబడినట్లయితే అందరూ సంతోషిస్తారు. నిజమే కదా మరి. ఈ ప్రకారము ఏలాలు మాసము ఇరువది ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. ఎంతకాలములో కట్టారు? యాభై రెండు దినములు. యాభై రెండు దినములు ప్రాకారపు పని కట్టుట సమాప్తమైనట్లుగా మనము చూస్తున్నాం. పదహారవ వచనములో పదహారవ వచనంలో అయితే చుట్టూ అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ ఉండు అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడును వారు బహుగా ధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. ఈ పని మా దేవుని వలన జరిగినది. మానవులేపాటి వారండి, మానవులేపాటి వారు. ఈ పని మా దేవుని వలన జరిగినది అని వారు తెలుసుకున్నారు. ఓ ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మనం పూరాగా ఆలోచన చేసి అర్థం చేసుకుని ప్రభువుకెంతో మహిమ తెచ్చే వారంగా మనం ఉండాలి. ఆ విధంగా మనలను మనము జాగ్రత్త చేసుకుందాం. యెరూషలేము గోడలు కట్టబడినట్లయితే అందరూ సంతోషిస్తారు గనుక ఏడువవద్దు అని చెప్పారు. అంతేకాదు, లెండి, నెహెమ్యా అన్నాడు, లెండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన పానము చేయుడి, మధురమైన దానిని పానము చేయండి, క్రొవ్విన దానిని భుజించండి, మధురమైన దానిని పానము చేయుడి అని చెప్పాడు పదవచనంలో. ఇలా మనం ఆలోచన చేస్తే మొదట వాక్యాహారము, తర్వాత శరీరాహారం. ఫస్ట్ మీటింగ్ నెక్స్ట్ ఈటింగ్ అన్నట్టు. మొదట ప్రభు వాక్య ఆహారం, తర్వాత శరీర ఆహారం. మన ప్రియ ప్రభు మాట్లాడుచూ ఉండగా ప్రజలు మూడు దినాలు వాక్యం వినుచూ ఉన్నారండి. వారు తినినను అనే మాటలు అక్కడ లేవు. వారు ఏమి తినకుండా వారు ఒక విధంగా ఉపవాసముతోనే ఉన్నారు. వాక్యము మీద ప్రజలకు ఎంత గొప్ప శ్రద్ధ ఉందో దానిని బట్టి మనము చూడాలి. వారు ఆహారాన్ని మర్చిపోయారండి మూడు రోజులు. అందులో పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, పడుచు వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. మూడు రోజులుగా వారు వాక్యాన్ని భుజిస్తున్నారు. ఏమండి, ఆ రోజుల్లో షుగర్ పేషెంట్స్ లేరంటారా? వాక్యాహారము నిజంగా దొరికిన వారికండి ఇక దేని మీద ఆలోచన ఉండదండి. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది కదా, దేవుని నోట నుండి వచ్చు మాట వలన ప్రతి మనుషుడు జీవిస్తాడు గాని రొట్టె వలన కాదు. అందుకే మొదట దేవుని వాక్యం. నిజంగా మూడు దినాలైన తరువాత ప్రభు వారి అవసరత ఎరిగి వారికి భోజనము తృప్తిగా పెట్టినట్లుగా చూస్తాం. మూడు దినాల తర్వాత వారికి భోజనం పెట్టాడు. నిజంగా భోజనం పెట్టడానికి అప్పటికప్పుడు ఆహారం ఎక్కడ? ప్రభు చేసే కార్యం అండి. ప్రభు అంత గొప్ప కార్యాన్ని ఆయన చేస్తాడు. చిన్న బాలుని ద్వారా ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎన్ని వేల మందికి పంచిపెట్టడానికి ప్రభు తన కార్యాన్ని చేశాడు మనం ఎరుగుదాం. వారి అవసరత ఎరిగిన ప్రభు వారికి భోజనము తృప్తిగా పెట్టాడు. మనము నమ్మితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై ఏడు వచనాలు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై ఏడు వచనాలు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకిన ఎడల మన అవసరతలన్నీ ఆయనే తీరుస్తాడు. నిజమా కాదండి? మొదట ఆయన రాజ్యమును నీతిని వెతికితే మన అవసరతలన్నీ ఆయనే తీరుస్తాడు.
మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు. మత్తయి ఆరు ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు. నెహెమ్యా క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి అని అంటున్నారు. ఎంత విశేషమైన విషయమో చూడండి. వాక్యము మీద శ్రద్ధ కలిగి విని తప్పుల విషయములో పశ్చాత్తాపపడిన వారికి మధురమైన ఆహారము దొరుకుద్ది. పశ్చాత్తాపపడిన వారికి మధురమైన ఆహారము దొరుకుతుంది. ప్రియులారా, వాక్యము మీద శ్రద్ధ కలిగి విని తన తప్పుల విషయములో పశ్చాత్తాపపడిన వారికి మధురమైన ఆహారము దొరుకుద్ది. దావీదు కూడా రాత్రిజామున నిన్ను గూర్చి ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరుకునట్లు నా ప్రాణము తృప్తి పడుచూ ఉన్నది అన్నాడు. నా ప్రాణము తృప్తి పడుచూ ఉన్నది. కీర్తన అరవై మూడు నాలుగైదు చరణాలలో, కీర్తన అరవై మూడు నాలుగైదు చరణాలలో దైవ ధ్యానములో కాలము గడిపిన వారికి మధురమే దొరుకుతుంది కదా. ప్రియులారా, దైవ ధ్యానములో కాలము గడిపితే మధురమే. నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు ఏం దొరికిందన్నాడు? ఐదులో ఐదవ వచనం, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. క్రొవ్వు మెదడు దొరికిందట. దేవుని గుర్చిన ధ్యానం చేసినప్పుడు ఇంత గొప్ప స్థితి దొరుకుతుంది. మరియు నెహెమ్యా ఇది వరకు తమ కొరకు ఏమి సిద్ధపరచుకునినను వారికి వంతులు పంపించుడని చెప్పాడు పదవచనంలో. ఏమి సిద్ధపరచుకున్నా వారికి వంతులు పంపించండి, వంతులు పంపించండి. అంతేకాకుండా తినుటకు త్రాగుటకు లేని వారికి పలహారము పంపించము అన్నాడు పన్నెండవ వచనంలో కదండి. లేని వారికి కూడా తినటానికి త్రాగటానికి పలహారము పంపించుము పన్నెండవ వచనంలో.
పేదలకు సహాయం చేయాలి అని దేవుని ధర్మశాస్త్రంలో ఉంది. పేదలైనటువంటి వారిపైన కనికరము చూపాడు. బీదలను కనికరించుట యెహోవాకు అప్పించుట, పేదలకు సహాయము చేయవలెనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం ఏడు నుండి పదకొండు వచనాలు. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం ఏడు నుండి పదకొండు వచనాలు. మన ప్రియ ప్రభువు కూడా పేదలకు సహాయం చేయమని చెప్పారు. చెప్పారా లేదండి? మన ప్రియ ప్రభు పేదలకు సహాయం చేయమని చెప్పారు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఒకటి. మన ప్రభువు కూడా పేదలకు సహాయం చేయమని చెప్పారు. అపోస్తలులు కూడా అదే ఉద్దేశము కలిగి ఉన్నారు. ఎవరండి? అపోస్తలులు కూడా అదే ఉద్దేశాన్ని కలిగిన వారుగా ఉన్నారు. గలతీ పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. గలతీ పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వచనాలు. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వచనాలు. అలాగే యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాలు. యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాలు. మరియు యెహోవాయందు ఆనందించుట వలన బలము పొందుదురు అని చెప్పాడు పదవచనంలో. వారు ఎవరి యందు ఆనందించాలండి? యెహోవాయందు. ఎనిమిదవ అధ్యాయం పదవచనంలో యెహోవాయందు ఆనందించుట వలన బలము పొందుతారు, బలము పొందుతారు. కాబట్టి ప్రభువులో ఆనందించాలి, ప్రభువుతో ఆనందించాలి, ప్రభువును బట్టి ఆనందించాలి. భక్తులు ప్రభువునందు ఆనందించిన సందర్భాలు మనము చూడగలం, సంతోషించిన సందర్భాలు చూడగలం. కీర్తన పదహారు పదకొండులో కీర్తన పదహారు పదకొండులో ఒక మాట ఉంది. ఏంటి ఆ మాట పదహారు పదకొండులో కీర్తనలో అనంటే, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అనే మాట. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉన్నది.
ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉన్నది. ఇరవై ఒకటవ కీర్తన మొదటి చరణంలో రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు అని ఉంది. ఇరవై ఒకటవ కీర్తన మొదటి చరణంలో రాజు నీ బలమును బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేనిని బట్టి సంతోషించాలి? దైవ సన్నిధిని బట్టి, దేవుడిచ్చే బలాన్ని బట్టి సంతోషించాలి. సంతోషించుడి, ఆనందించుడి. ఇక ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం, ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగు. ప్రియులారా, దేవుని వాక్యములో ఫిలిప్పీ పత్రిక మూడు ఒకటి, నాలుగు నాలుగు దైవలేఖనములో వ్రాయబడిన వాస్తవిక సత్యాలు స్పష్టంగా వ్రాయబడ్డాయి. మూడు ఒకటిలో, నాలుగు నాలుగులో. తరువాత జనులు తమకు తెలియజేసిన మాటలు అన్నీ గ్రహించారు. ఏ మాటలైతే వారికి తెలియజేశారో వారు గ్రహింపుకు వచ్చారు. తమకు తెలియజేసిన మాటలు అనుసరించుటకు సంతోషంగా ఇండ్లకు వెళ్ళారు. పన్నెండవ వచనంలో తమకు తెలియజేసిన మాటలు అనుసరించుటకు సంతోషముగా ఇండ్లకు వెళ్ళారు. నేడు మనం కూడా అండి వినేవారమే కాకుండా వాక్య ప్రకారం ప్రవర్తించుచుండవలెను. ఏం చేయాలి? మనం వినేవారమే కాకుండా వాక్య ప్రకారం ప్రవర్తించుచూ ఉండాలి. యాకోబు ఒకటి ఇరవై రెండు యాకోబు ఒకటి ఇరవై రెండు. అప్పుడే మనకు సంతోషం కలుగుద్ది. అప్పుడే మనకు సంతోషం కలుగుద్ది. కీర్తన నూట పంతొమ్మిది ఒకటి మూడు చరణాలలో మనము వాక్యాన్ని వినేవారంగానే కాదు, ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనే వారంగా ఉండాలి. అప్పుడు అవమానము కలుగదు అని మూడవ చరణంలో నూట పంతొమ్మిదవ కీర్తనలో వ్రాయబడింది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నెహెమ్యా గ్రంథములో ప్రజలలో కలిగిన గొప్ప మార్పు మనం అర్థం చేసుకున్నాం.
నిజమే, ఏ ఒక్కరిలోనైనా మార్పు అనేది తప్పకుండా కలగాలి. ఎప్పుడైతే మార్పు అనేది వస్తుందో ప్రజల్లో నిజంగా సంతోషమే, ప్రజల్లో నిజంగా ఆనందమే. అంతటి గొప్ప స్థితి మనము కలిగి ప్రభువుకు మహిమ ఆపాదించే వారముగా ఉండాలి. అర్థమైందండి? కాబట్టి ప్రభునందు ప్రియులార, వాస్తవాలు అర్థం చేసుకుని ప్రభువుకెంతైనా మహిమ ఆపాదించేవారుగా ఉండుట అనేది ఎంతో మంచి పని, మంచి పని. కాబట్టి దైవ లేఖనాలలో వ్రాయబడిన సంగతి మనం అర్థం చేసుకుందాం, వాక్య ప్రకారంగా ప్రవర్తిద్దాం. నిజమైన సంతోషముతో ప్రభువును మనసారా ఘనపరుచుదాం. అలాంటి అనుభవాలు కలిగి ఉండాలి. ఇక పదమూడు నుండి పద్దెనిమిది వచనాలలో పర్ణశాలల పండుగ. ఈ పర్ణశాలల పండుగను గూర్చిన సంగతి తర్వాత పాఠంలో మనం విందాం. అయితే ప్రియులారా, ఈరోజు గొప్ప పాఠం. వారు ఎలాగైతే బీదలైనటువంటి వారికి సహాయం చేశారో మనం కూడా పేదలైన వారికి సహాయం చేయాలి కదా. వాక్యం అదే చెప్పింది. ప్రభువు కూడా క్రొత్త నిబంధనలో చెప్పారు. అపోస్తలులు ఆ ఉద్దేశమే కలిగి ఉన్నారు. అవునండి. కనుక ఇదంతా ఒక వరుస. ఇలాంటి క్రమాన్ని మనం అందరం పాటించి గొప్ప సహాయం ప్రభు పేరట చేసి ప్రభు నామాన్ని ఘనపరుచుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, మహిమగల దేవుడవు, ప్రభావము గల దేవుడవు, సాటిలేని దేవుడవు, సర్వశక్తి సంపన్నుడవు, ఎంతో ప్రేమించిన వాడవు, కృపతో జ్ఞాపకం చేసుకున్నవాడవు. మమ్ముని మీరు మా ప్రభువా జ్ఞాపకం చేసుకొని అన్ని విషయాలలో మా నాయన మాతో మీరుండి, మా పక్షముగా మీరుండి మేలు చేసే దేవుడవైనందుకు స్తోత్రం. మీ నామ మహిమార్థమై మా బ్రతుకులలో మీరు చేసే ఉపకారాలన్నింటిని బట్టి మిమ్మునెంతో స్తుతిస్తున్నాం. కరుణగల దేవ, కృపగల దేవ, సమస్త విషయాలలో తోడై మీ కనికరమును మా పట్ల ఉంచి మమ్మును కాపాడి మేలు చేస్తూ ఉన్నందుల కొరకు స్తోత్రము చెల్లిస్తున్నాం. విడువని దేవుడుగా, ఎడబాయిని దేవుడుగా, మా కన్నతండ్రిగా మీరున్నందుల కొరకై స్తోత్రములు. మా ప్రభువా, మేము పేదల విషయములో ఎలా చేయాలో, ఇరుగు పొరుగు విషయములో మేము ఎలా ఉండాలో, విశేషంగా మా పట్ల చేసిన వాటిని బట్టి మాకు మీరిచ్చే బలాన్ని బట్టి మేమేం చేయాలో మాతో స్పష్టంగా మాట్లాడారు. ఆ రోజు ప్రజలలో కలిగిన మార్పు ఎంత విశేషమైందో, ఈరోజు కూడా ఇలాంటి మార్పు మా కుటుంబాలలో, మా సంఘాలలో, ప్రజల మధ్య కలుగుటకు సహాయము చేయండి. కృపతో జ్ఞాపకం చేసుకోమని కోరుచు మా ప్రభువైన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తుతించి స్తోత్రించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.